ఫ్రెండ్స్, ఇది శారీ వాళ్ళది ఓల్డ్ శారీ. దీని మీద బ్లౌజ్ పాడైపోయిందంట. ఇంక బ్లౌజ్ తెచ్చుకున్నారు. ఇంకా దాని మీద వర్క్ చేశాను. ఇంక మొత్తం సెల్ఫ్ వచ్చేసింది. ఇంకా అదర్ కలర్ అనేది రాలేదు. ఇది లైట్ ఎంబ్రాయిడరీ పచ్చ వచ్చింది. ఇదిగోండి, ఇంకా గోల్డ్ కలర్ బ్లౌజ్ తెచ్చుకున్నారు. నేను ఇంకా ఎంబ్రాయిడరీ పచ్చ కాంబినేషన్తో ఈ డిజైన్ వేశాను. బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలన్నారు, ఇంకా అందుకని ఈ డిజైన్ వేశాను. ఈ డిజైన్ ఏ కలర్ కాంబినేషన్కి తీసుకున్నా కూడా బాగుంటుంది. ఇది 2 కలర్స్ ఆప్షను, ఒకటి గోల్డ్, ఒకటి శారీ కలర్ ఇచ్చాను. బాగుంది కదా, ఫ్లవర్ కాబట్టి ఫ్లవర్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. చక్కగా మ్యాచింగ్ అయింది కదా. ఈ ఎంబ్రాయిడరీ పచ్చ అదొకలాంటి ఎంబ్రాయిడరీ పచ్చ, సేమ్ థ్రెడ్ అనేది మనకి అవైలబుల్గా ఉంది. ఇంకా నేను వేసేసాను. ఇంకా అక్కడక్కడ కూడా కొంచెం బుట్టీస్ రానిచ్చాను, ఇంకొంచెం నిండుగా ఉంటుందని. బాగుంది కదా. ఇది ఏ కలర్ కాంబినేషన్ వేసినా కూడా బాగుంటుంది. డిజైన్ నీట్ ఫినిషింగ్గా వస్తుంది. ఇప్పుడు మనం బ్యాక్ ఫ్రంట్ చూద్దాము. ఫ్రెండ్స్, బ్యాక్ ఫ్రంట్ కూడా అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. షేడ్ కొంచెం కల్నాథ్ షేడ్ కదా, అందుకని వీడియో తీస్తుంటే కొంచెం లైట్లు కొంచెం డార్క్లుగా వస్తుంది. చూడండి, బ్యాక్లో కూడా నేను ఇలానే బుట్టీస్ రానిచ్చాను, చాలా బాగుంది. మధ్యలో కూడా బుట్టి రానిచ్చాను, కొంచెం నిండుగా ఉంటుందని. ఫ్రంట్ కూడా ఇట్లానే బుట్టీస్ రానిచ్చి మధ్యలో చిన్న బుట్టి రానిచ్చాను. ఇట్లా చూసేదానికంటే కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. మీకు వీడియోలో కాబట్టి ఇది గ్లేజింగ్గా ఉంది బ్లౌజు, దీనికి అది అంత అట్రాక్షన్గా అనిపించట్లేదే అన్న డౌట్గా ఉంది. కానీ విడిగా రియల్గా చాలా బాగుంది. లైటింగ్ ఎఫెక్షన్కి, ఈ గ్లేజింగ్కి, మిషన్కున్న లైటింగ్కి మొత్తానికి మీకు కొంచెం డల్గా అనిపిస్తుంది. విడిగా చూస్తే చాలా బాగుంది. చూడండి, ఇప్పుడే మీరు చూస్తుంటేనే షేడ్లు అనేది మారుతుంది, లైటు డార్క్లుగా వస్తుంది. బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడు వీళ్ళదే మనం సెకండ్ బ్లౌజ్ చూద్దాము. Friends, gold colour and orange colour అనమాట. ఆరెంజ్ కలరు పట్టు శారీ, దాని మీద గోల్డ్ కలర్ వచ్చింది. అండ్ బార్డర్ కూడా రాణి కలర్ వచ్చింది, దాని మీద గోల్డ్ వచ్చింది. ఇంకా వాళ్ళే క్లాత్ తెచ్చుకున్నారు. దీంట్లో క్లాత్ బాగాలేదు, పలచగా ఉందని చెప్పి. చూడండి ఎంత బాగుందో. బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలన్నారు. చూడండి ఎంత బాగుంది. ఈ డిజైన్ భలే నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. మనకి ఈ డిజైను 3 కలర్స్ 4 కలర్స్ ఆప్షన్తో వేసుకోవచ్చు మనం. బట్ వీళ్ళ శారీలో ఇక్కడ 2 కలర్సే కాబట్టి ఆరెంజ్ గోల్డ్ కాంబినేషన్లో వేసాను. ఎంత బాగుందో చూడండి, చాలా నైస్గా ఉంటుంది. మీకు ఇది చాలా సింపుల్గా అనిపిస్తే పైన ఇంకో ఆర్చ్ వస్తుంది, ఆ పైన ఇంకో ఆర్చ్ వస్తుంది, మొత్తం 3 ఆర్చెస్ వస్తాయి అన్నమాట. వీళ్ళు అంత వద్దు, కొంచెం మాకు బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలి, కొంచెం మాకు ఆర్చెస్ అనేది తగ్గించు పుష్ప అంటే ఇంకా నేను 1 వేసాను అనమాట. వాళ్ళ ఇష్టపూర్వకంగానే 1 వేసాను.
నైస్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ డిజైన్. చూడండి, బార్డర్ కూడా చక్కగా కట్ వర్క్ వచ్చింది. అండ్ ఇలా చక్కగా ఇలా నీట్గా తీయించుకుంటే బాగుంటుంది. ఆరెంజ్ ఇచ్చాను, అటు ఇటు గోల్డ్ రానిచ్చాను అవుట్లైన్. ఈ లైన్స్ కూడా నేను గోల్డ్ రానిచ్చాను, ఈ క్రీపర్స్ గోల్డ్ రానిచ్చాను. ఎందుకంటే గోల్డ్ రానిస్తే కొంచెం మగ్గం లుక్ వస్తుంది. ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ రాణి కలరు, దాని మీద ఆరెంజ్ సరిగ్గా కనపడదు ఎక్కువ ఇస్తే, అందుకని నేను గోల్డ్ రానిచ్చాను. అండ్ బుట్టీస్ కూడా ఇలాగా రానిచ్చారనమాట. వీళ్ళు కుందన్స్ ఇష్టపడరు, కుందన్స్ వద్దన్నారు, ఇంక అందుకని ఈ మిగతా ప్లేస్లో కూడా నేను ఇంకా బుట్టీస్ రానిచ్చాను. వీళ్ళు కూడా మనకి పాత కస్టమర్సే ఫ్రెండ్స్. ట్రిప్కి వచ్చి 3 or 4 saris ఇస్తుంటారు మనకి, ఎప్పటి నుంచో ఒక 6-7 ఇయర్స్ నుంచి మనకి కంటిన్యూగా ఇస్తున్నారు. ఇది కూడా అంతే, ఇది సెకండ్ హ్యాండ్. ఇది బ్యాక్ కూడా బాగుంటుంది. Back and buttis and front చూద్దాము ఫ్రెండ్స్. చూడండి బ్యాక్ ఫ్రంట్ ఎంత బాగుందో. నేను చాలా దగ్గరికి చూపిస్తున్నాను మీకు, వర్క్ ఫినిషింగ్ అంతా మీకు అర్థమైద్దని. చూడండి ఎంత నీట్ ఫినిషింగో. ఇక్కడ చుక్క చుట్టూరు ఫ్లవర్ మోడల్ ఆరెంజ్, ఆ చుక్క ఇటు బయటికి రాలేదు, ఈ ఆరెంజ్ కలర్ లోపలికి రాలేదు. ఎంత నీట్గా వచ్చిందో చూడండి వర్క్. ఇక్కడ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. బార్డర్ కట్టు ఇటు లైను జరి ఇచ్చాను, ఏ మాత్రం కొంచెం కూడా కుట్టు అనేది అటు ఇటు వెళ్ళకుండా ఎంత నీట్గా వచ్చిందో. ఫ్రంట్ కూడా చూడండి ఎంత బాగుందో. బ్యాక్లో బుటీస్ కూడా కొంచెం ఒత్తుగా ఇచ్చాను. చెప్పా కదా వీళ్ళకి కుందన్ సిస్టమ్ ఉండదు, స్టిక్ చేయొద్దు అంటారని, అందుకని బుటీస్ కొంచెం ఒత్తుగా రానిచ్చాను. ఒక లైన్ అంతా గోల్డ్, ఒక లైన్ అంతా ఆరెంజ్, ఒక లైన్ అంతా గోల్డ్ అలా రానిచ్చాను. ఓకే ఫ్రెండ్స్, బాగుంది కదా. ఇప్పుడు వీళ్ళదే సెకండ్ శారీ చూద్దాము ఫ్రెండ్స్. ఇది శారీ అంతా ఆరెంజ్ కలరు అండ్ బార్డర్ వచ్చేటప్పటికి బ్రౌన్ కలర్ వచ్చింది. దీని మీద చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి. ఫ్లవర్స్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు, బాగుంది. ఇంకా శారీలో బ్లౌజ్ బాగుంది, దాని మీదే వేస్తానని చెప్పాను. చూడండి ఎంత బాగుందో డిజైను, కొత్త డిజైన్ ఫ్రెండ్స్, ఇదే ఫస్ట్ టైం మనం వేయడము డిజైను. చూడండి ఆరెంజ్ వచ్చింది, ఆరెంజ్ మీద ఎల్లో రానిచ్చాను, ఈ క్రీపర్ అంతా గోల్డ్ రానిచ్చాను, మళ్ళీ అక్కడక్కడ గ్రీన్ రానిచ్చాను. దీంట్లో మొత్తం orange, gold, green, yellow 4 colours వచ్చాయి. 4 కలర్స్ రానిచ్చాను. ఎంత బాగుందో చూడండి. కలర్స్ చక్కగా వేసుకోవచ్చు ఈ డిజైన్కి. చక్కగా పూలు కూడా సేమ్ ఆ పూలే సెలెక్ట్ చేసుకున్నారు. చూడండి ఎంత బాగుందో. చూడండి 4 కలర్స్ వచ్చాయి. బార్డర్ అంతా గోల్డ్ రానిచ్చాను, క్రీపర్ గోల్డ్ రానిచ్చాను, కొంచెం మగ్గం లుక్ వస్తుందని. బుట్టీస్ కూడా ఈ బ్లౌజ్కి ఈ డిజైన్కి వచ్చిన బుట్టీసేను. ఇవి కూడా చూడండి ఎంత అందంగా ఉన్నాయో అసలు. చూడండి ఎక్కడ డిజైన్ అనేది పక్కకి వెళ్ళకుండా మధ్యలో పుప్పొడి ప్లేస్లో కరెక్ట్గా ఎల్లో వచ్చింది, కింద కాడలకి గ్రీను, 3 రెక్కల ఫ్లవర్ వచ్చేసి ఆరెంజ్ వచ్చింది. ఈ బార్డర్ అంతానేమో రౌండ్ ఫ్లవర్స్ వచ్చాయి. ఇదిగోండి రౌండ్ ఫ్లవర్స్ చూడండి ఎంత చక్కగా మ్యాచ్ అయిందో కదా. చాలా బుట్టీస్ వచ్చినాయి, చాలా బాగుంది, గ్రాండ్గా ఉంది, సింపుల్ సిటీగా ఉంది, ఓవర్గా లేకుండా నీట్గా ఉంది.
ఫ్రంట్ కూడా చూడండి, ఫ్రంట్ కూడా 4 బుట్టీస్ ఇచ్చాను, కొంచెం గ్రాండ్గా ఉంటుందని. వీళ్ళు కుందన్స్ ఇష్టపడారు ఫ్రెండ్స్, కుందన్స్ వద్దంటారు ఎప్పుడు. ఈ బ్లౌజ్కి కూడా కుందన్స్ వద్దన్నారు, ఇంక అందుకని కొంచెం బుట్టీస్ కొంచెం ఒత్తుగా రానిచ్చాను అనమాట. కుందన్స్ లేకపోయినా బాగుంటుంది కదా అని. ఇప్పుడు మనం హ్యాండ్ చూద్దామే ఫ్రెండ్స్. హ్యాండ్ కూడా అయిపోయింది చూడండి ఎంత బాగుందో. ఈ బార్డర్ ఉంచుకుంటారు వాళ్ళు, బార్డర్ పైన వేసాను అనమాట. ఎందుకంటే వాళ్ళ దగ్గర దగ్గర 7.5, ఈ బార్డర్తో కూడా కలిపి 7.5 వస్తుంది. బుట్టీస్ కూడా చాలా ఒత్తుగా ఉన్నాయి కదా. చెప్పా కదా వీళ్ళు కుందన్స్ వద్దన్నారు అని, అందుకని కొంచెం బుట్టీస్ కొంచెం ఒత్తుగా వేశాను. బుట్టీస్ కూడా చక్కగా 3 కలర్స్ వచ్చి భలే బాగుంది కదా. ఓకే ఫ్రెండ్, వీళ్ళదే ఇంకొక శారీ ఇంకో డిజైన్ చూద్దాము. అది కొత్త డిజైను. హ్యాండ్ వర్క్ ఒక డిజైన్ వేశాను, నెక్కుకి ఇంకో డిజైన్ వేశాను, బుటీస్ వచ్చినప్పటికి వేరే డిజైన్లో బుటీస్ వేశాను. టోటల్గా ఎలా ఉందో, లుక్ ఎలా ఉందో మీరే చూడండి.